Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? SSC GD Constable నోటిఫికేషన్కి సంబంధించి మనకి పీఈటీ అండ్ పిఎస్టీకి సంబంధించి డేట్స్ కూడా రిలీజ్ అవ్వడం అయితే జరిగింది కదా. ఇరవై ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ పన్నెండు వరకు దీనికి సంబంధించి పీఈటీ అండ్ పిఎస్టీ అయితే జరుగుతుంది. అలాగే ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేది ఏంటంటే పీఈటీ అండ్ పిఎస్టీ సెంటర్స్ అయితే మన ఆంధ్రప్రదేశ్లో రెండే ఇచ్చారు, అవి ఎక్కడ, అలాగే మొత్తం ఏపీ అండ్ టీజీలో కలిపి ఎంతమంది కండక్ట్ చేస్తున్నారు పీఈటీ అండ్ పిఎస్టీ, ఆ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, దాని గురించి కూడా చెప్తాను. అలాగే పీఈటీ అండ్ పిఎస్టీకి తీసుకువెళ్ళే డాక్యుమెంట్స్ ఏంటి అనే దానిపైన కూడా చెప్తాను. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు ఇప్పుడు జరిగేది పీఈటీ అండ్ పిఎస్టీ మాత్రమే, మెడికల్ అయితే కాదండి. మెడికల్ సెపరేట్గా మళ్ళీ కండక్ట్ చేస్తారు, అర్థమైందా? మనం అనుకున్నది ఏంటంటే మ్యాక్సిమం పీఈటీ అండ్ పిఎస్టీకి మెడికల్ ఒకేసారి కండక్ట్ చేస్తారు అంటే లేట్గా జరిగితే ప్రాసెస్ అనుకున్నాం. బట్ ఏంటంటే ఆగస్టు ఇరవై నుంచే కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రెజెంట్ పీఈటీ అండ్ పిఎస్టీ మాత్రమే జరుగుతుంది. ఇది కంప్లీట్ అయిన ఒక ఇరవై రోజులకో ఒక నెల రోజులకో మెడికల్ కూడా జరుగుతుంది, అర్థమైందా? సో మొత్తానికి ప్రాసెస్ అంతా స్పీడ్గానే ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోపే మొత్తం అంతా కంప్లీట్ అయిపోద్ది, అంటే ఫైనల్ రిజల్ట్ కూడా డిక్లేర్ చేసేస్తారు అంతా. సో don't worry. ఇక అలా అనుకుంటే కొన్ని ఫోర్సులకి డిసెంబర్ నుంచే, లేదు అనుకుంటే జనవరి నుంచే అన్ని ఫోర్సులకి ట్రైనింగ్ కూడా అయితే స్టార్ట్ అయిపోతుంది. సో మొత్తానికి ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో మీకు నెక్స్ట్ సంవత్సరం పే స్కేల్ కూడా మారుతుందండి, కొత్త పే స్కేల్ కూడా వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. శాలరీ కూడా డిఫరెన్స్ అయితే వచ్చింది, చాలా ఎక్కువే పెరిగిద్దని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు జీడీ కానిస్టేబుల్కి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లోకి చూసుకున్నట్టయితే ముందుగా చూసుకున్నట్టయితే మనకి పీఈటీ అండ్ పిఎస్టీ సెంటర్స్ రెండు మాత్రమే ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో ఒకటి, తెలంగాణలో ఒకటి ఉండడం అయితే జరిగింది, అర్థమైందా? ఒకటి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో వచ్చేసి ఉంది, అదేంటంటే సిఐఎస్ఎఫ్ యూనిట్ విశాఖపట్నం. ఇక్కడ చూసుకున్నట్టయితే టోటల్ మెంబర్స్ వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల అరవై ఐదు స్టూడెంట్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి ఏడు వేల నూట యాభై మూడు మంది, ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఎనిమిది వందల పన్నెండు మంది కండక్ట్ చేస్తున్నారు. ఇంకోటి వచ్చేసి హైదరాబాదు CISF BHEL Bharat heavy electrical limited unit అయితే ఉంది, అక్కడ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది తెలంగాణలో. ఇక్కడ టోటల్ క్యాండిడేట్స్ వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది అయితే కండక్ట్ చేస్తున్నారు. మేల్ క్యాండిడేట్స్ ఏడు వేల నూట యాభై ఎనిమిది, ఫీమేల్ క్యాండిడేట్స్ ఏడు వందల తొంభై నాలుగు మంది. మీకు ఇప్పుడు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే జెన్యూనే అండి. మన telegram channel లోకి జాయిన్ అయితే అందులోకి అయితే ఉందండి ఆ పీడిఎఫ్ అనేది. ఒక ఒక పేజీ ఉంటుంది, ఆ పేజీలో పద్నాలుగు పదిహేను సెంటర్స్ అయితే మనమే హైదరాబాద్ ఒకటి, విశాఖపట్నం ఒకటి ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, అక్కడ ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తున్నారు ఏంటనేది మీకు డీటెయిల్డ్గా ఉంది. ఆ పీడిఎఫ్ మరీ చిన్నదవ్వడం కనిపించకుండా ఉండడం కోసం నేను ఇలా డిజైన్ చేసి చెప్పడం అయితే జరిగింది. సో ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది పీఈటీ అండ్ పిఎస్టీకి తీసుకువెళ్ళే డాక్యుమెంట్స్ ఏంటి బ్రదర్ అని అడుగుతున్నారు. సో ఇప్పుడు దాని గురించి కూడా చెప్తాను. అలాగే మీకు పీఈటీ అండ్ పిఎస్టీ అనేది విత్ ఆర్ఎఫ్ఐడి ఆర్ఎఫ్ఐడి సిస్టమ్తో అయితే జరుగుతుంది. ఇదొకటైతే గుర్తుపెట్టుకోవాలి, అర్థమైందా? మెడికల్ తర్వాత అయితే జరుగుతుంది. మీకు పీఈటీ అండ్ పిఎస్టీకి మెడికల్కి ఇప్పుడు సంబంధం అయితే లేదు.
పీటీ అండ్ పిఎస్టీ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఒక ఇరవై రోజులకో ఒక వన్ మంత్కో మెడికల్ అయితే కండక్ట్ చేస్తారు. సో మీకు మెడికల్కి కండక్ట్ చేసేటప్పుడు అప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ కావాలి, అర్థమైందా? పీటీ అండ్ పిఎస్టీకి అన్ని అవసరం లేదు, ఏమేం కావాలనేది చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ముందుగా చూసుకున్నట్టయితే పీటీ అండ్ పిఎస్టీకి హాల్ టికెట్ అయితే కంపల్సరీ కావాలి. పీటీ అండ్ పిఎస్టీకి సంబంధించి హాల్ టికెట్ అనేది మీరు ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకుంటారు. చేసుకోపోయింటే నేను నా వీడియో అయితే చేశాను, దాన్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. అర్థమైందా? పీటీ అండ్ పిఎస్టీకి సంబంధించి హాల్ టికెట్ అయితే కంపల్సరీ కావాలి. హాల్ టికెట్తో పాటుగా ఒక ఆరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే కావాలండి, లేటెస్ట్వి. ఓకే, మీరు లేటెస్ట్గా దిగినవి ఏవైనా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటాయి కదా, అవి ఆరు అయితే తీసుకువెళ్ళండి. అలాగే వీటితో పాటు మనకి గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఒక ఐడెంటిటీ కార్డ్ అయితే ఉంటుంది కదా, లైక్ ఆధార్ అయినా పర్లేదు, పాన్ కార్డ్ అయినా పర్లేదు, voter I D, driving licence, so వీటిలో ఏదైనా కానీ ఒకటైతే కంపల్సరీ తీసుకెళ్ళాలి, ఒరిజినల్ది. అర్థమైందా? మోస్ట్లీ అందరి దగ్గర ఆధార్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అలాగే వీటితో పాటు మీలో ఎవరైనా ఎస్టీ కేటగిరీ వాళ్ళు ఉంటే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సిన అవసరం అయితే కూడా ఉంటుంది. ఎందుకంటే మీకు హైట్లో రిలాక్సేషన్ ఇచ్చారు కదా, one sixty two point five centimetres కాబట్టి మీ హైటు, సో మీకు హైట్లో రిలాక్సేషన్ అయితే ఉంది. మిగిలిన వాళ్ళందరికీ వన్ సెవెంటీ, బట్ మీకు one sixty two point five కాబట్టి. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా అంతే, మీకు కూడా హైట్లో రిలాక్సేషన్ ఉంది ఎస్టీ కేటగిరీ వారు. ఓకే, మీరు ఎవరైతే ఎస్టీ కేటగిరీకి సంబంధించిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉంటే మీరు ఓల్డ్దైనా పర్లేదు, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే క్యారీ చేయండి. అర్థమైందా? మీ దగ్గర ఓల్డ్ ఉన్నా పర్లా క్యాస్ట్ సర్టిఫికేట్ ఎస్టీ కేటగిరీది. సో క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఒకటి క్యారీ చేయండి ఎవరైతే ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించిన అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారో. సో మొత్తానికి డాక్యుమెంట్స్ అయితే అర్థమైంది కదా. మళ్ళీ చెప్తున్నా చూడండి, అడ్మిట్ కార్డు ఒకటి, ఏది పీటీ అండ్ పిఎస్టీకి సంబంధించిన అడ్మిట్ కార్డు అయితే కావాలి, అదొకటి, ప్లస్ ఒక ఆరు passport size photos, plus any government issue చేసిన identity card. Okay, like Aadhaar కావచ్చు, పాన్ కార్డు, ఏదో ఒకటి. ఓకే, ఈ మూడు ఉంటే సరిపోతుంది. ఓకే, ఎవరైతే ఎస్టీ కేటగిరీ వాళ్ళు ఉన్నారో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు ఓల్డ్గా ఉన్న మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్న ఉంటే దాన్ని కూడా క్యారీ చేయండి. ఎవరు ఓన్లీ ఎస్టీ కేటగిరీ వాళ్ళే, అర్థమైందా మీకు? ఎందుకంటే రిలాక్సేషన్ ఇచ్చారు కాబట్టి హైట్లోను చెస్ట్లోను. సో మొత్తానికి డాక్యుమెంట్స్ అయితే ఇవే. ఇంకా మిగిలినవి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ ఇవన్నీ ఇప్పుడు కాదండి, మెడికల్ టైంలో క్యారీ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది మెడికల్ టెస్ట్ జరిగేటప్పుడు. సో అప్పుడు ఏం తీసుకెళ్ళాలనేది అయితే అప్పుడు చెప్తాను. సో ప్రజెంట్ అయితే ఇవే మొత్తానికి కావాల్సింది. సో జాగ్రత్తగా అయితే బాగా ప్రాక్టీస్ చేయండి. ఇంకో విషయం, మీరు ఏదైనా వాల్యుబుల్ ఐటమ్స్ క్యారీ చేస్తుంటే వాళ్ళైతే ఎంకరేజ్ చేయరండి. ఓకే, వాళ్ళైతే వద్దని చెప్పారు, బట్ మీరు ఏదైనా వాల్యుబుల్ ఐటమ్స్ క్యారీ చేస్తే అవి మీ అవి ఇక్కడ పోతే మీరే బాధ్యత, వాళ్ళైతే బాధ్యత కాదు. ఇది కూడా క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది అడ్మిట్ కార్డులో, చూడండి ఒకసారి. ఓకే, మీకు లైక్ వాచ్ కావచ్చు, లేదు ఫోన్ కావచ్చు, లేదు వెండివి బంగారపు రింగులు ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరే రెస్పాన్సిబిలిటీ అన్నిటికి. ఓకే, అవన్నీ వాల్యుబుల్ ఐటమ్స్ కదా. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి సంబంధం లేదు ఏదన్నా పోతే.
అలాగే అడ్మిట్ కార్డులో మీకు రిపోర్టింగ్ టైం అయితే మెన్షన్ చేస్తారు కదా, ఆ టైం కల్లా అక్కడ ఉండాలి. అర్థమైందా? మీకు ఆ టైం దాటిందంటే డోర్స్ అయితే క్లోజ్ చేస్తే ఇంకా మిమ్మల్ని లోపలికైతే రానివ్వరు. సో మీకు ఇచ్చిన టైంని బట్టి మీ జర్నీని అయితే ప్లాన్ చేసుకోండి రిపోర్టింగ్ టైంలో. సో దాన్ని బట్టి మీరు చూసుకుని అయితే వెళ్ళండి. సో మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇదే అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.